Hi hello welcome to Eetharam Kathalu. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part sixty five. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ అందరూ కోరుకున్నట్టుగానే స్క్రోలింగ్ ఇస్తున్నాను, బట్ వ్యూస్ అనేది చాలా తగ్గిపోయాయి. బట్ ఇప్పుడు నేను స్క్రోలింగ్ ఇవ్వడానికి కారణం కూడా వ్యూస్ చాలా తగ్గిపోయినాయి అనే కానీ మరి బట్ మార్నింగ్ పెట్టిన వీడియో కూడా రీచ్ అయితే ఏం లేదు, మరి ఎందుకో తెలియదు. నాకైతే చాలా డిసప్పాయింట్ గా ఉంది. బట్ చూద్దాం, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏంటి మామా, అత్తగారిని మీడియా దగ్గరికి తీసుకెళ్ళమంటావా అని ఇరిటేట్ చేస్తాడు అగస్త్య. నువ్వు నోరు మూసుకో అగస్త్య. చూడు శాంతి, నా గురించి నువ్వు బయట చెప్పడానికి వీల్లేదు. మన రిలేషన్ గురించి అసలు బయటకి తెలియకూడదు అని వార్నింగ్ ఇస్తున్నారు మినిస్టర్ గారు. మామా, అవసరం నీది, రెస్పెక్ట్ ఇవ్వు. ఇలా వార్నింగ్ ఇస్తే పని జరగదు. అత్త నీ గురించి ఎక్కడ ఎవరికి చెప్పకుండా ఉండాలి. నువ్వే అత్త గురించి చెప్పేసేయ్, ఓ పని అయిపోతుంది కదా. ఒరే మెంటల్, నేను శాంతి గురించి చెప్పినా శాంతి నా గురించి ప్రపంచానికి తెలియజేసినా రెండు ఒకటే కదా. నన్ను ప్రాణాలతో ఉండగా పని మాత్రం చేయను అని గట్టిగా చెప్తారు మినిస్టర్ గారు. ఎలా అవుతుంది మామా? నువ్వు చెప్పావనుకో అఫీషియల్ గా తనని భార్యగా ఒప్పుకున్నట్టు. అదే అత్త మీడియా దగ్గరకు వెళ్ళి చెప్పిందనుకో, నువ్వు తనని మోసం చేశావని ప్రతిపక్షాల వాళ్లే కాదు ప్రజలు కూడా నీ మొహాన్ని ఉమ్మేస్తారు. ఎవరు ఏం చేసినా సరే తను నా భార్య అని ఒప్పుకోవడం జరగదు. అది కలలో మాట. మీ ఇద్దరు మీడియా దగ్గరికి బయలుదేరితే మీతో పాటు ఆ మీడియా వాళ్ళని కూడా లేపేయడం నాకు చిటికలో పని, నన్నెవరు ఏం చేయలేరు అని గర్వంగా పొగరుగా చెప్తారు. నిజమే, నిన్నెవరూ ఏమీ చేయలేరు, కానీ నేను చేయగలను. మనిద్దరి పెళ్లికి సాక్ష్యం ఉంది అంటుంది శాంతి. ఇలాంటి సాక్ష్యాలు వంద చూపించినా నమ్మరు జనం. ఎందుకంటే నువ్వే తాళి కట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావని చెప్తాను. పైగా ఇన్ని రోజుల నుండి బయటికి రాని నువ్వు కరెక్ట్గా ఎలక్షన్ టైంకి ఇక్కడికి వచ్చి ఇలా గొడవ చేస్తున్నావని ఆ నేరాన్ని ప్రతిపక్షాల మీద తోసేస్తాను, ఈజీగా తప్పించుకుంటాను అంటారు. అబ్బో, ఈ తెలివికి అత్తాకోడళ్ళు అత్త అల్లుళ్ళు ఆశ్చర్యపడతారు. అసలు మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయే అనుకో, అసలు మీరు మీరు నన్ను ఏం చేయలేరు. కానీ నేను తలుచుకుంటే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేయగలను. నాతో అస్సలు పెట్టుకోవద్దు. ఇప్పటి వరకు రాజకీయాల్లో ఎదగడానికి ఎంతో మందిని తొక్కేశాను, చంపేశాను కూడా.
శాంతి లాంటి వాళ్ళు నా జీవితంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే నా దెబ్బకి శ్రీకృష్ణుడు కూడా డౌన్ అయిపోతారు. ఆ పరమాత్ముడిని డౌన్ చేయడం ఎందుకు? అందుకే వాళ్ళందరినీ వదిలించుకొని ఒక్క భార్య చాలనుకొని మీరాతో ఉంటున్నాను. నాకు నా పదవి మాత్రమే ముఖ్యం. మీ ఇద్దరి వల్ల నా పదవికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉన్నంతసేపు నేనేమీ చేయను. ఏదన్నా జరిగిందంటే ఫస్ట్ లేపేసేది మీ ఇద్దరిని కాదు, మీ ఇద్దరు ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్న అక్షితనే అని మినిస్టర్ కూడా భయపడకుండా బెదిరిస్తాడు. ఆ మాట పూర్తి కాకుండానే మినిస్టర్ చెంప పగులుతుంది. కొట్టింది అగస్త్యేమో అనుకుంటారు మినిస్టర్ గారు, కానీ కొట్టింది శాంతి. శాంతి రియాక్షన్ కి మామ అల్లుడు ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఏంట్రా, ఏం చూసుకుంటా ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు? ఎంత బలుపుగా మాట్లాడుతున్నావు? నా కళ్ళ ముందు నాతోనే నా కూతురిని చంపేస్తానంటున్నావే. నిన్ను నీకు మామూలుగా చావు రాదు, నువ్వు కుక్క చావు చేస్తావు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో, ఆ కుక్క చావు వచ్చేటప్పుడు కూడా నీ ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా నా కూతురు దగ్గరికి రా. వచ్చావే అనుకో, నీకు ప్రాణం పోస్తుంది తప్ప నీలాగా ప్రాణాలు తీయదు. నిజమే నిజమే అత్తయ్య, ఏం ఫ్యామిలీ రండి మీది. నాన్నకేమో ప్రాణాలు తీయడమే పని, అక్కడ కూతురేమో రాత్రి పగలు తేడా లేకుండా ప్రాణదానం చేయడమే పని. అబ్బబ్బా, ఇద్దరు ప్యూర్ ఆపోజిట్ గా ఉన్నారు అంటాడు అగస్త్య. ఇంకొకసారి దాన్ని నా కూతురు అనకు, పిచ్చ కోపం వస్తుంది అంటారు. నీకెంత కోపం వచ్చినా ఎన్ని మాటలన్నా అక్షిత నీ కూతురే, కాని ఈ విషయం ఇప్పటి వరకు తనకే తెలీదు. చెప్పాలని నేనెప్పుడు అనుకోవట్లేదు, ఎందుకంటే నువ్వంటే దానికి అంత కోపం, అంత అసహ్యం. తన తండ్రి ఇలాంటి వాడా అని ఇంకా పిచ్చిది బాధపడుతుంది. అందుకే నీ గురించి చెప్పను, ఆ నిజాన్ని ఇక్కడే సమాధి చేసేస్తాను. అలాగే చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు చేసిన ఆగడాలు అఘాయిత్యాలు చివరికి నా కూతుర్ని చంపేస్తానన్నావు కదా, అందుకే మీడియా దగ్గరికి వెళ్ళి ఈ నిజాన్ని బట్టబయలు చేస్తాను అని బెదిరిస్తుంది శాంతి కూడా. వా వా వా, ఏంటి శాంతి నువ్వింత ధైర్యంగా మాట్లాడుతున్నావు? నీ అల్లుడిచ్చిన సపోర్ట్తో ఇంత ధైర్యం వచ్చిందా నీకు? ఇది ధైర్యం కాదు, తెగింపు అని కోపంగా చెప్తుంది శాంతి. నాలాంటి ఆడది తెగిస్తే ఎలా ఉంటుందో మీకు లైవ్ లో చూపిస్తాను.
ఎన్ని రోజులు మీ అన్యాయాలు భరించాను. అయినా నీ జీవితానికి అడ్డు తగలకుండా నేను ఎక్కడికి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే చివరికి నా కూతుర్ని కూడా బ్లాక్మెయిల్ చేసావు కదా, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను, చూస్తూ ఉండు అంటూ అగస్త్యతో పాటు ముందుకు వెళ్తుంటే ఎక్కడికి మీరు వెళ్ళేది అంటూ వాళ్ళిద్దరినీ ఆపుతారు మినిస్టర్. ఎందుకు మమ్మల్ని ఆపుతున్నారు? ఇలాంటిదేదో జరుగుతుందని నాకు తెలుసు, అందుకే ఎందుకైనా మంచిదని నా జాగ్రత్తలో నేనున్నాను. శాంతి ఇక్కడ ఉంది అంటే నువ్వెన్ని పొరపాట్లు చేస్తావో ఆ మాత్రం అంచనా వేయలేనా అంటూ వాళ్ళని మాటల్లో పెట్టి అటు తిప్పి ఇటు తిప్పి డోర్ దాకా వస్తారు మినిస్టర్ గారు. నీ జాగ్రత్తలో నువ్వున్నావా? నువ్వు మా అత్తగారిని చంపాలి అనుకున్న వీడియో నా దగ్గరుంది. ఇక నువ్వేంటి జాగ్రత్తలు తీసుకున్నావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. చెప్పాను కదరా, నేను నా ఆలోచనలో నువ్వు నువ్వు అంచనా వేయలేవు, నా స్థాయికి నువ్వు అందుకోలేవు, నా ముందు నువ్వు పిల్ల కాకివి. నువ్వు నా అంత ఎత్తు ఎదగాలన్నా, నా అంత గొప్పవాడు అవ్వాలన్నా ఇంకొక జన్మ ఎత్తాలి, ఆ జన్మ సరిపోదు అని పెద్దగా నవ్వుతాడు. ఇద్దరి దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరిని గట్టిగా వెనక్కి తోసేసి ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తారు. వెంటనే డోర్ లాక్ కూడా చేసి గబగబా బయటకు వస్తాడు. ఏదో మాట్లాడుతున్నారు కదా అని ఏమరుపాటుగా ఉన్న అగస్త్య కూడా ఇది ఊహించలేదు. ఇక వెంటనే తను ఫాస్ట్గా పైకి లేచి శాంతి చేయి పట్టుకుని జాగ్రత్తగా లేపుతాడు. అత్తయ్య మీరు బాగానే ఉన్నారు కదా, ఏమీ తగలలేదు కదా అని అడుగుతాడు అగస్త్య. నాకేం కాలేదు బాబు, ఆ నీచుణ్ణి వదిలిపెట్టకు, చూసావా ఇప్పటిదాకా మామూలుగానే మాట్లాడి చివరికి నమ్మించి ఆ మాట ఈ మాట చెప్పి మనిద్దరిని రూమ్ లో బంధించి వెళ్ళాడు. ఫాస్ట్ గా డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ డోర్ ఓపెన్ అవ్వదు. ఎందుకంటే మినిస్టర్ గారు లాక్ చేసి బయటకు వెళ్ళిపోయారు. అటు నుంచి కిటికీ దగ్గరకు వచ్చి, హాయ్, ఏంటి అత్త అల్లుళ్ళు బాగా ఇరుక్కున్నారా అని నవ్వుతూ ఉంటాడు. ఏంటి మర్యాదగా డోర్ ఓపెన్ చేయి అంటాడు అగస్త్య. అలాంటి ఆశలు ఏం పెట్టుకోవద్దు, అనుకోకుండా అడ్డంగా ఇద్దరు నా చేతికి దొరికిపోయారు. ఎప్పుడెప్పుడు మీ ఇద్దరిని ఫినిష్ చేద్దామని ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఇద్దరిని ఒకేసారి లేపే అద్భుతమైన అవకాశాలని మీరే నాకు ఇచ్చారు.
ఇప్పుడే ఇక్కడే పెట్రోల్ పోసి మీ ఇద్దరిని తగలబెడితే ఏం చేస్తారు? లేదంటే నా కారులో తీసుకొచ్చి ఇక్కడ ఏమైపోతారు అని బెదిరించడం మొదలు పెడతారు మినిస్టర్ గారు. పాపం శాంతి గారు మాత్రం ఆ మాటలకు భయపడుతుంది. నువ్వు మినిస్టర్ అయ్యావంటే నువ్వేదో పెద్ద తెలివైన వాడు అనుకున్నాను, ఇంత ఫూలిష్గా ఆలోచిస్తున్నావా? కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా నీకు? ఇప్పుడున్నాయన్న ఆలోచనలంతా వేస్ట్గా అర్థమైంది అంటాడు అగస్త్య. ఏయ్, నాతో మాట్లాడుతున్నప్పుడు నోరు అదుపులో పెట్టుకో, లేదంటే చస్తావు. ఒరే పిచ్చోడా, నువ్వు నా మీద వేసేలోగా లేదంటే నిప్పంటించేలోగా ఇప్పుడు వీడియోని నేను మీడియాకి ఫార్వర్డ్ చేయలేనా అని అంటాడు అగస్త్య. ఇప్పటిదాకా ఏదో మాట్లాడుతున్నారు కదా, ఆ వీడియో సంగతి మర్చిపోయారు మినిస్టర్ గారు. అయ్యయ్యో, ఆ వీడియో వాడి దగ్గరే ఉండిపోయింది, అది బయటకు రాకూడదు అని బయటే ఉన్న తన మనుషుల్ని పిలిచి డోర్ తీసుకుని వెళ్ళి వాడిని చంపేయండి అంటాడు. ఇందాక ఆల్రెడీ నా చేతిలో ఒక రౌండ్ వాళ్ళకి అయిపోయింది మామా, ఇప్పుడు ఈజీగా నేను వాళ్ళందరినీ వేసేయచ్చు, పంపించు పంపించు అంటాడు. రౌడీలందరినీ పిలిచి మీరేం చేస్తారో తెలీదు, వీలైతే వాణ్ణి చంపేయండి, అవసరమైతే అత్త అల్లుండి ఇద్దరిని చంపేయండి, వాడి చేతుల్లో ఉన్న ఫోన్ మాత్రం నాకు కావాలి అని చెప్తాడు. అందరూ వచ్చి అగస్త్య చుట్టూ తిరుగుతున్నారు. పాపం శాంతి గారు కంగారు పడతారు, కానీ అగస్త్యకు మాత్రం అస్సలు భయం లేదు. బలంగా రెండు చేతులు పైకెత్తి ఒళ్ళు విరుచుకొని ఫైట్ చేసి చాలా రోజులైందిరా అబ్బాయిలు, అప్పుడప్పుడు మీరు నా చేతిలో తన్నులు తింటూ ఉంటే కనుక సైలెంట్ గా వెళ్ళిపోండి, లేదంటే ఇక్కడే ఉండండి. అబ్బా, నువ్వంత పెద్ద మగాడివా, కనీసం ఒక నెల అయినా మీ మీకేం పనిలేదు కదా అంటూ ఎలాగో అందరూ హాస్పిటల్లో జాయిన్ అయ్యి కాళ్ళకి చేతులకి ప్యాచెస్ వేసుకుంటూ ఉంటారు కదా, అబ్బో నువ్వు కొడితే ఒక నెల రోజులు మేము బెడ్ మీద ఉంటామా అనుకుంటున్నావా? అసలు మా పవర్ ఏంటో తెలుసా, మేము ఎంత మందిని చేశామో తెలుసా అని గొప్పగా అడుగుతున్నాడు ఒక రౌడీ. వాళ్ళని చూసిన శాంతి గారు కాస్త భయపడుతూ ఉంటే కేర్టేకర్ని పిలిచి ఇద్దరిని లోపలికి వెళ్ళండి అని చెప్తాడు. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ఇప్పుడు రండి. వాళ్ళందరూ తన మీదకొస్తుండగా ఇక్కడే ఫైట్ చేస్తే ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం నాశనం అయిపోతుందేమో, హ్యాపీగా బయట ఫైట్ చేసుకుందామా అని అడుగుతాడు. ఫైట్ చేయడానికి కూడా స్థలాలు, వాస్తులు, ముహూర్తాలు అన్నీ చూసుకోవాలా ఏంటి అంటూ కొంచెం ఆవేశపడుతూ ముందుకొస్తాడా రౌడీ.
వాడంతా ఆవేశంగా వచ్చేసి ఎగిరి వెనక్కి పడతాడు. ఎందుకంటే అలా వస్తున్న వ్యక్తిని ఒకే ఒక పంచ్ తన కడుపులో ఇస్తాడు అగస్త్య. అందుకే అలా పడ్డాడు. అంతే, ఈసారి ఇద్దరు వస్తారు. ఆ ఇద్దరు కూడా రెండో నిమిషంలో ఎగిరొచ్చి మొదట వాళ్ళ పక్కన పడతారు. చూడ్డానికి నార్మల్ గా ఉన్నాడు, పైగా బిజినెస్ చేస్తాడంట. ఇంత క్లాస్గా ఉండి ఊర మాస్గా కొడుతున్నాడేంటి అనుకుంటారా రౌడీలు. నా దగ్గర నుంచి ఫోన్ తీసుకోవడానికి వస్తావా అంటూ షర్ట్ పట్టుకొని వాడు చెంపలు వాయిస్తూ ఉంటాడు అగస్త్య. పాపం, ఒకప్పుడు తెలివిగా వెనుక నుంచి వచ్చి అగస్త్యని గట్టిగా పట్టుకొని, అరే బావా జోబులో ఉన్న ఫోన్ తీసుకో, ఇద్దరిని చంపేసి వెళ్ళిపోదాం అంటారు. అయినా అగస్త్య అలాంటి ఛాన్స్ ఎందుకు ఇస్తాడు? ఇద్దరిని కలిపి ఉతికి ఆరేస్తాడు. ఒకరేమో ముక్కు మూతి పగిలి ఆ రక్తం వచ్చి ఏడుస్తున్నాడు. ఇంకొకడు పళ్ళూడిపోతాయి, మరొకరికి కాలు విరిగిపోయింది, మరొకరికి చెయ్యి విరిగిపోయింది. ఆల్మోస్ట్ అందరూ తన్నులు తిన్నారు. అగస్త్య కూడా బాగానే కొట్టాడు. అందరూ అలా పడిపోయి ఒళ్ళంతా దెబ్బలతో ఇబ్బందిగా ఉంటూ ఉంటే మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి, అంతేగాని వీడి దగ్గర నేను ఓడిపోకూడదు అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఫ్రూట్స్ దగ్గర ఒక కత్తి ఉంటే దాన్ని తీసుకొని సైలెంట్ గా జోబులో పెట్టుకుని ఉంటాడు. వీళ్ళు ఫైట్ చేస్తూ ఉండగా మెల్లిగా శాంతి వాళ్ళు ఉన్న రూమ్ డోర్ తలుపు కొడతాడు. అక్కడ కిటికీ లేకపోవడంతో వచ్చింది అగస్త్య అనుకుని డోర్ ఓపెన్ చేస్తుంది శాంతి. అంతే, శాంతిని అలా పట్టుకొని తన గొంతు మీద కత్తి పెట్టి, మర్యాదగా ఆ వీడియో ఇవ్వు, లేదంటే శాంతిని చంపేస్తాను అంటారు మినిస్టర్ గారు. అసలు నన్ను కాదు అడిగేది, వాడెవరితోనో మాట్లాడుతున్నాడు అన్నట్టు అగస్త్య ఫైట్ చేసి అలసిపోయి అనుకుంటూ ఫ్రిడ్జ్ లో ఉన్న వాటర్ తీసుకొని తాగి అబ్బా హాయిగా ఉంది అనుకుంటాడు. నేను నీకు చెప్తున్నాను, మర్యాదగా వీడియో నాకు ఇచ్చేసేయ్, లేదంటే శాంతిని అని బెదిరించడం మొదలు పెడతాడు. ఇక శాంతి గారికి కోపం చిరాకు పోయి మినిస్టర్ గారు అంటే అసహ్యం ఏర్పడింది. మర్యాదగా ఇవ్వు అని అగస్త్యను బెదిరించడం మొదలు పెడతారు మినిస్టర్ గారు. నీ పిచ్చి గాని నువ్వు ఆవిడ్ని చంపినా చంపకపోయినా ఈ వీడియో ఎలా అయినా నేను మీడియాకి ఇచ్చేస్తాను, అలాంటిది బెదిరిస్తే ఊరుకుంటానా అంటూ సెల్ ఓపెన్ చేసి నేను కూడా మీడియాకి వీడియో ఫార్వర్డ్ చేయనా అని ఆ వీడియోని పెట్టుకొని చూపించి మరీ బెదిరిస్తాడు అగస్త్య. నువ్వు అలా ఫార్వర్డ్ చేస్తే నిజంగానే శాంతిని అంటాడు. నువ్వు శాంతి గారిని ట్రై చేయడం కాదు, అలాంటి ఆలోచన వచ్చినా నేను నిన్ను చంపుతాను. అయినా నాకెందుకు నీతో గొడవ? హాయిగా బటన్ ప్రెస్ చేస్తే హ్యాపీగా వెళ్లి జైల్లో కూర్చుంటావు అంటూ అక్కడ చేయి పెడతాడు అగస్త్య. ఏయ్ వద్దని చెప్తున్నాను, మర్యాదగా ఎవిడెన్స్ నాకు ఇచ్చేసి వెళ్ళిపో, లేదంటే శాంతిని అంటాడు. మర్యాద అత్తయ్య గారిని వదిలి తోక ముడుచుకొని బయటకు వెళ్తే బాగుంటుంది, లేదంటే దీన్ని నొక్కేస్తాను అని భయపెడతాడు అగస్త్య. నీ ఇష్టం, చెప్తున్నాను, శాంతి గారిని వదిలేసి ఆవిడకి క్షమాపణలు చెప్పి మరీ వెళ్ళు అంటారు. సంబరపడిపోకు, ఏదో ఒక రోజు నాకు టైం వస్తుంది, అప్పుడు మీ అందరిని ఒక ఆట ఆడుకుంటాను అని బెదిరిస్తుంటారు. ఆహా అలాగా, అయితే ఇప్పుడు నా టైం వచ్చింది చూడు అని అప్పుడే ఎవరో ఫ్రెండ్ తనకి ఫోటోలు ఫార్వర్డ్ చేయడంతో ఫొటోస్ అన్ని చూపిస్తాడు అగస్త్య. ఆశ్రిత తన బాయ్ ఫ్రెండ్ తో ఎంజాయ్ చేస్తున్న వీడియో అది. అది చూడగానే కాస్త షాక్ అయ్యి అయోమయంలో ఉంటాడు మినిస్టర్ గారు. శాంతి గారిని తన దగ్గరికి లాక్కుంటాడు అగస్త్య. మామా, ఎన్ని సాక్ష్యాలున్నాయి నా దగ్గర, వీటితో ఏదైనా చేయొచ్చు, కానీ పిల్లనిచ్చిన మామ కదా అని వదిలేస్తున్నాను. అనవసరంగా నా ఫ్యామిలీ జోలికి రావద్దు, వచ్చావంటే నడి బజార్లో నిన్ను నిలబెడతాను జాగ్రత్త. అన్ని సాక్ష్యాలు వీడి దగ్గర ఉన్నా ఎందుకు వీడి పోలీసుల దగ్గరకు వెళ్ళట్లేదు అని అనుమానం వస్తుంది ఆయనకి. నా కోసం అక్షిత కోసం ఆలోచించొద్దు అగస్త్య, వాడి మీద పోలీస్ రిపోర్ట్ ఇవ్వు, ఆ సాక్ష్యాలన్నీ మీడియాకి ఇచ్చేసేయి, అప్పుడు కానీ వీడి తిక్క కుదరదు, మనుషుల్ని మనుషుల్లా చూడడం మానేశాడు అని కోపంగా అంటుంది శాంతి. పదత్తయ్య మన ఇంటికి వెళ్దాం, ఏం చేస్తాడో చూద్దాం, మర్యాదగా శాంతిని వదిలిపెట్టేసి నువ్వు వెళ్ళిపో అని ఇంకా బెదిరించడానికి ప్రయత్నిస్తున్నారు మినిస్టర్ గారు. ఏం చేసుకుంటావో చేసుకోపోరా, నీలాంటి వాళ్ళు నా కాలు మీద ఉన్న దుమ్ముతో సమానం అని పట్టించుకోను అంటూ వాళ్ళ అత్తగారు చేపట్టుకుని మరీ తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు అగస్త్య. చేతికందిన సాక్ష్యాలన్నీ శాంతితో పాటు తీసుకువెళ్తూ ఉంటే ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో కోపంగా అగస్త్య వైపు చూస్తున్నారు. అసలు వీడు ఎందుకు నా మీద ఇంత ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు మీడియా దగ్గరకు వెళ్ళట్లేదు అని ఆలోచిస్తున్నారు మినిస్టర్ గారు. వీడు నాకు భయపడట్లేదు, ఆ విషయం నాకు అర్థమవుతుంది, మరెందుకు మీడియా దగ్గరకు వెళ్ళట్లేదు? మినిస్టర్ గారికి ఏదో ఒక విషయం స్ట్రైక్ అయ్యి, అంటే అక్షితకి నేనే తన తండ్రి అని తెలీదు, ఒకవేళ ఇప్పుడు మీడియా దగ్గరికి వెళ్తే మా రిలేషన్ తెలిసిపోతుంది, తన భార్యకి నా గురించి తెలియకూడదు అనుకుని ఇలా చేస్తున్నాడు అని ఒక క్లారిటీ వచ్చింది. అసలు ఎవరో చెప్పడం ఎందుకు, నేనే వెళ్ళి నీ తండ్రిని నేనే అని చెప్తే అత్త అల్లుళ్ళు ఏడుస్తూ ఉంటారు. నాకు కూడా ఒక పని అయిపోతుంది అనుకుంటారు. భార్య సంతోషంగా ఉండడానికి ఏదైనా చేస్తావు కదా, ఈ భార్య సంతోషం అయితే లేకుండా చేస్తాను చూడు. నేనే తండ్రిని అని చెప్తాను. అప్పుడు మీ ఇద్దరు అత్త అల్లుళ్ళు ఏం చేస్తారు? ఎలాగైనా అక్షితని కలవాలి అనుకున్నారు మినిస్టర్ గారు. అప్పుడే హైకమాండ్ నుంచి ఆయనకి ఫోన్ వస్తుంది. పార్టీ ఆఫీస్కి రమ్మని పిలుస్తారు. ఇప్పుడే వస్తున్నాను సార్ అంటూ అగస్త్య విషయం పక్కన పెట్టి పార్టీ ఆఫీస్కి వెళ్తారు మినిస్టర్ గారు. ఏం చేస్తున్నావయ్యా? నీ మీద ఎప్పుడూ ఏదో ఒక నెగిటివ్ కంప్లైంట్ వస్తూనే ఉన్నాయి. అసలు మీడియాలో ఈ న్యూసెన్స్ ఏంటి? వాళ్ళ ఫ్యామిలీకి నీకు ఉన్న గొడవేంటి? గోయింకా ఫ్యామిలీ అంటే సొసైటీలో దానికి ఒక మంచి పేరుంది, రెస్పెక్ట్ ఉంది. అలాంటిది ఆ ఫ్యామిలీకి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తానని ఎందుకు చేయలేదు? వాళ్ళ ఇంట్లో ఒక మనిషి మీద అటాక్ చేశారు, దానిలో టీవీలో లైవ్ షో చూపించారు అంటే అది సార్ అని నసుగుతూ ఉంటారు. టీవీలో లైవ్ షో ఇచ్చి ఏదైనా చేస్తాను నన్ను అడగండి అన్నట్టు చెప్పావు. ఆ రోజే అబ్బాయి అన్నాడు మా ఫ్యామిలీకి థ్రెడ్ ఉంది, సెక్యూరిటీ ఏర్పాటు చేయండి అని. నేను చేస్తాను నేను చేస్తానని ఎగురుకుంటూ వెళ్ళాం. చివరికి ఏం చేయలేదు. అంత చేతకాని వాడివి మాట ఎందుకు ఇచ్చావు? మీడియా ముందు పరువు పోతుందని మాట ఇచ్చాను సార్. కానీ అలా ఒక ఫ్యామిలీకి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తే మిగిలిన వాళ్ళు ఊరుకుంటారా? దేశంలో ఉన్న అందరికీ సెక్యూరిటీ ఏర్పాటు చేయలేం కదా, జరిగేది అర్థం చేసుకోండి అంటారు మీ మినిస్టర్ గారు. నువ్వు చేసిన పెంట వల్ల మీడియా దాన్ని హైలైట్ చేసి చూపిస్తుంది. చివరికి పెద్దాయన కూడా నీ మీద కోపంగా ఉన్నాడు. ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలీదు, ఆ గొడవ అయిపోవాలి అని గట్టిగా డోసిచ్చారు పార్టీ ప్రెసిడెంట్. ఇదంతా అగస్త్య వల్లే అని కోపంగా అనుకుంటాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? నెక్స్ట్ పార్ట్ సిక్స్టీ సిక్స్ లో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.